హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి మన award కి అయితే హైదరాబాద్ వెళ్ళానండి. ఆ award తీసుకున్న విశేషాలన్నీ కూడా ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. సో వీడియో అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ బయలుదేరామన్నమాట. హైదరాబాద్లోనే ఎక్కడ ఏంటి అనేది వీడియోలో చెప్తాను. సో అయితే మార్నింగ్ బయలుదేరి ఇంకా నైట్ వరకు రీచ్ అయిపోయాం అక్కడికే. నేను ఉండేది సంపత్ వాళ్ళ ఇంట్లో అనమాట. యాక్చువల్గా అక్కడ యాదగిరి గుట్ట దగ్గరే ఇంకా ప్లేసెస్ అయ్యి మనకి అలాట్ చేశారు. కాకపోతే ఇంకా నైట్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా సంపత్ అయితే ఇంకా వదలలేదనమాట. మా ఇంటికే రావాలక్క, మీరు ఎక్కడ ఉండొద్దని చెప్తే ఇంకా అక్కడికైతే బయలుదేరాం. నేనైతే ముందు రోజే వెళ్ళిపోయానండి. కొన్ని షూట్స్ ఏవో ఉన్నాయని చెప్పి నేను ముందు రోజు వెళ్ళిపోయాను అనమాట. సో మేమైతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరాము. యాదాద్రి అండి, యాదగిరి గుట్ట అందరికీ తెలిసిందే కదా. అక్కడ అనమాట ఈ award ల ఫంక్షన్ అనేది అక్కడ మనకి ఏంటంటే రెడ్డి సంక్షేమం సంఘం హాల్లోనే నిర్వహించారు. అక్కడికైతే మనం బయలుదేరాము. చూస్తున్నారు కదండి యాదాద్రి అంతా ఎలా ఉందో. యాదగిరి గుట్ట అనమాట, చాలా ఫేమస్ టెంపుల్. సో ఇదంతా పాత గుడి అంతా కొంచెం రీమోడల్ చేశారు, ఇప్పుడు చాలా బాగుందంట. వెళ్ళాలి అనుకున్నాము కానీ వెళ్ళలేకపోయాము. ఈసారి మటుకు తప్పకుండా యాదాద్రి గుట్ట అయితే వెళ్ళాలి. విజిట్ చేయాల్సిన టెంపుల్స్ లో ఇది ఒకటి అనమాట. అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను సంపతాల్ వైఫ్ వినిత, మన అపర్ణ, ఈసారి నాతో ఏంటంటే చందు, సాహితి, ఈయన, నేను, రాజు, మన చిన్నదండి బుడ్డది ఆరపాప కూడా వచ్చింది. చూస్తున్నారు కదా ఇక్కడ మనకి welcome చెప్తూ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ స్వాగతం సుస్వాగతం అని చెప్పి రంగవల్లికలండి భలే వేశారు ముగ్గులవిని. అయితే వెళ్ళగానే మనకి ఈ పాస్ అయితే ఇచ్చారు. వెళ్ళి వెళ్ళగానే మనకి స్టాల్స్ అయితే మంచిగా welcome చెప్పి అన్ని స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే మేము అన్ని విజిటింగ్ కార్డ్స్ అయితే తీసుకున్నాము. చక్కగా మనకి ఎప్పుడైనా అవసరం అయితే వారితో మాట్లాడి తెప్పించుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల నార్లు ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, ఇంకా organic మొత్తం అంతా organic పంట అంతా ఇక్కడే ఉంది. అన్ని ఇక్కడ పెట్టి స్టాల్స్ లో నమ్ముతున్నారు అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారా మనకి లైవ్ లోనే మంచి స్పీసెస్ అయితే చూపిస్తున్నారు. ఆ రకరకాల పాములండి, భలే ఉన్నాయి చూడడానికి అయితే. ఇలాంటివి చూడాలి, కాకపోతే చిన్నపిల్లలు అయితే భయపడుతున్నారు, ఇవి లైవ్ కదండి. సో ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క ప్రత్యేకత. ఇక్కడ మనకి కాయిన్స్ కూడా పెట్టారండి. మనం పెడతాం కదా ఎప్పుడు సైన్స్ ఎగ్జిబిషన్ కి కాయిన్ స్టాల్ అన్నమాట. భలే ఉందండి. అసలు నేను ఎప్పుడు ఎంత చూడలేదు, ఇన్ని రకాల కాయిన్స్ అయితే చూడలేదు, భలే ఉంది. వీలైతే ఇది వేరే వీడియో చేసి పెడతాను, అందరికీ తెలుసుకోవాల్సిన విషయం కదా ఇది. అందరూ చూస్తే కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా మటుకు ఇందులో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇది నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు మామూలుగా చూసేయండి. ఇంకెక్కడ వచ్చేసి స్కూల్ వాళ్ళు ప్రాజెక్ట్స్ అన్నమాట. సైన్స్ ఎగ్జిబిషన్ లాగా డ్రిప్ ఇరిగేషన్ అని, మొక్కల్ని ఎలా మనం సేంద్రియంగా పెంచుకోవచ్చు, వాటి ఎదుగుదల, పిల్లల్ని అయితే చాలా మంచిగా ఎంకరేజ్ చేశారనమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఇవన్నమాట. ఇంకే ఇక్కడ చూస్తున్నారా, ఈ సదస్సులో మనకి చరకా ప్రదర్శన చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అరేంజ్ చేశారు ఇవన్నీ కూడా. అలాగే వీటి ఈ బాలికలందరూ ఎవరు అనుకుంటున్నారండి, చరకా ప్రదర్శనలో పాల్గొన్న బాలికలందరూ కూడా యాదగిరిగుట్ట ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చారనమాట. అలాగే దాంతో పాటు వంద మంది పైగా పిల్లలు గాంధీ వేషధారణలో వచ్చారనమాట. అనేక రకాల సంస్కృత కార్యక్రమాలు అన్ని కూడా మనకి చూపించారంటే డాన్సులు, యోగా ప్రదర్శన, ఇంకా చాలా రకాలైన కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కూడా ప్రదర్శించారు. ఎంత బాగుందో, ఒక మంచి జాతర వాతావరణం అయితే వచ్చేసింది అనమాట. వీటితో పాటు Guinness book of world record దిశగా ఐదు వందల గాంధీ విగ్రహాలు కూడా సమూహంగా ఆవిష్కరించారనమాట. చాలా బాగుంది. సో చక్కగా ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఎంత కనుల విందుగా ఉంది కదండి, నిజంగా చాలా బాగుందన్నమాట. మేము లైవ్ లో చూసాము, మేము అక్కడ ఉన్నాం కాబట్టి చాలా పులకరించిపోయామని చెప్పొచ్చు. ఇంత పెద్ద భారీ ప్రోగ్రామ్ కి మనల్ని ఇన్వైట్ చేశారు, అది కూడా ఉత్తమ రైతుగా award అనేది ఇస్తున్నారంటే ఎంత ఆనందం కదా. నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఆనందిస్తారు, మీ అందరి బ్లెస్సింగ్స్ ఇంతవరకు వచ్చానని ఇదంతా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ స్టాల్స్ లో కూడా మనకి గ్రామ నిర్మాతల ఉత్పత్తుల ప్రదర్శన, అలాగే పురాతన ఆధునిక వ్యవసాయ పనిముట్ల ప్రదర్శన, ఇంకా ఒకటి కాదండి, ఇంకా ఇందులో మల్కం, యోగా, ఎద్దుగానుగ ప్రదర్శన, ఇంకా Gandhi photo gallery, calendar twenty twenty five ఆవిష్కరణ, చాలా కార్యక్రమాలు అరేంజ్ చేశారు. చాలా పెద్దగా భారీ ప్రోగ్రామ్ అయితే అండి ఇది. ఎంత బాగుందో, నేను ఫస్ట్ టైం అన్నమాట ఇలాంటి పెద్ద ప్రోగ్రామ్ కి వెళ్ళడం. నిజంగా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. అసలు ముందుగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ వారికి నేనైతే చాలా చాలా కృతజ్ఞులయ్యి ఉన్నాను. ఎందుకంటే వారికి ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. ఒక thank you చెప్పినా తక్కువే. అంత బాగా అన్ని అరేంజ్ చేసి మమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచిగా సర్టిఫికెట్, అలాగే చాలా మంచిగా అరేంజ్ చేసి, అలాగే ఒక మెమెంటో, ఇవన్నీ చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. సో అందుకే వీడియో అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా మరి చూసేయండి, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రోగ్రామ్ అయితే ఇంత భారీగా అవుతుంది అన్నాను కదా. అవార్డుల గ్రహీతలందరికీ కూడా అంటే దంపతులకే పిలిచారండి award. ఇప్పుడు gardening ఎవరు చేస్తే, అలాగే పొలం పనులు ఎవరు చేస్తే వాళ్ళు దంపతులుగా వచ్చి ఆ వారు ఇచ్చిన ఆ మెమెంటో స్వీకరించాలని చెప్పి దంపతులనే పిలిచారనమాట award గ్రహీతల కింద. ఆ award గ్రహీతలందరికీ కూడా టేబుల్స్ అరేంజ్ చేసి వాటి మీద ఒక తులసి మొక్క, అలాగే దాంతో పాటు వీట్ గ్రాస్ అండి. వీట్ గ్రాస్ అనేది ఇప్పుడు అందరూ కూడా వాడుతున్నారు కదా జ్యూస్ కింద. దాంతో పాటు మన పేరు కూడా దానికి స్టిక్ ఆన్ చేసి ఆ టేబుల్ మీద మనం కూర్చునేటట్టుగా ఏర్పాటు చేశారు. చాలా చక్కగా అనిపించిందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి మన సబ్స్క్రైబరు, అలాగే అక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళ సిస్టర్ అన్నమాట. తను తను కూడా చక్కగా పలకరించి ఆరపాపతో ఆడి చక్కగా ఫోటోలు అయితే తీసుకున్నాం. అక్కడ చాలా హ్యాపీగా అనిపించిందండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇలాగా మనల్ని కలిస్తే ఎంత ఆనందం కదా. ఇక్కడ చూడండి, మా ఆరపాపకు ఒక ఫోటో తీద్దాం అని చెప్పి ఇలాగా మేమిద్దరం కూడా ఇలా ఫొటోస్ అయితే తీయించుకున్నాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ బుడ్డది సాయిరాం చెప్పేయడం, నమస్తే చెప్పేయడం, షేక్ హ్యాండ్ ఇచ్చేయడం, ఫ్లయింగ్ కిస్లు ఇచ్చేయడం భలే చేసి మంచిగా వాళ్ళందరినీ కూడా అలరించింది అనమాట. ఆరపాప అయితే చాలా మంచిగా అనిపించింది, హ్యాపీ ఫీల్ అయ్యానండి నిజంగా. ఇక్కడ చూస్తున్నారు కదండి, మన ఎలిజబెత్ గారు కూడా award గ్రహీతలే. అలాగే మన లక్ష్మీ కృష్ణమూర్తి గారండి, ఏమైనా మంచిగా నాకు ఏదైనా సరే గైడెన్స్ చేస్తా ఉంటారు, ఏది అడిగినా సరే వెంటనే ఏ టైం అయినా సరే రిప్లై ఇస్తా ఉంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మ అమ్మ అంటుంటాను అనమాట. తను కూడా అలాగే నన్ను కూతురులా చూసుకుంటారు. మేము ముగ్గురం కూడా award గ్రహీతలు అనమాట. ఇంకా చాలా మంది ఉన్నారు, వారందరూ నాకు తెలియదు కదా, సో అందుకే వీళ్ళని మీకు పరిచయం చేస్తున్నాను. అయితే ఇక్కడ చూసినట్టయితే మేము అందరం కూడా ఫొటోస్ దిగామండి. సంపత్, నేను, వినీత, మా వారు, ఇంకా మన పిల్లలు అందరూ కూడా చక్కగా పెద్ద చరకా అండి. ఇప్పటి వరకు చిన్న పిల్లలు చూసారు కదా, అక్కడ పెద్ద చరకాతోని చక్కగా ఫొటోస్ అయితే తీయించుకున్నాం. ఇక్కడ చూస్తున్నారా మా అరపాప అన్ని కావాలి ఈ బుడదానికి. వాళ్ళు చరకా ప్రదర్శిస్తుంటే అక్కడికి వెళ్ళి చక్కగా వాళ్ళ నాన్నతోని చాలాసేపు ఆడిందండి. అదేంటి అనేది చూసేయాలన్నమాట. ఇప్పుడు అది కొంచెం చూస్తున్నారా, ఏడవనే ఏడవలేదు, చక్కగా ఆడుకుంది వాళ్ళందరితోని. ఈ award ప్రదర్శన మనకి పది రాష్ట్రాల నుంచి వచ్చిన ఆ award గ్రహీతలందరికీ కూడా చక్కగా మనకి పసుపు కుంకుమ, అంటే ఆడపిల్లలు వస్తే ఇంటికి సారి పెట్టి ఎలా పంపిస్తారో అలా అన్నమాట. బట్టలు, పంచె, పసుపు, కుంకుమ అన్ని ఏర్పాటు చేసి ఆడపిల్లకి సారీ అయితే ఎలా పెడతారో అలా పెట్టి నూట పదిహేను మందికి రైతు దంపతులకి పుడమిపుత్ర అవార్డులు, అలాగే ముప్పై ఐదు మందికి కిసాన్ సేవారత్న అవార్డులు ఇవ్వడం అనేది చాలా విశేషం అన్నమాట. చాలా సంతోషకరమైన ఆనందపడాల్సిన విషయం ఇది. భలే ఉంది కదండి. ఈ ప్రోగ్రాం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జాతిపిత మహాత్మా గాంధీ అందించిన సుస్థిర వ్యవసాయ విధానాలను అందరూ పాటించాలని, అలాగే రైతులు సేంద్రియ సాగు పద్ధతిలో అవలంబించాలని, సేంద్రియ ఉత్పత్తులను మరింత పెంచాలని, ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు రసాయనాలని వాడద్దని అన్నారు. అదే థీమ్ ని వీళ్ళు ముందుకు తీసుకొచ్చి మనందరికీ ఎంకరేజ్ చేసి ఇంత భారీ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారండి. చాలా మంచిది కదా. మన
మన చేతిలో ఉంది, మన బాధ్యత కూడా
అలా కాకుండా మంచిగా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసుకుంటే అందరూ బాగుంటారు, మనం కూడా బాగుంటామని ఒక మెయిన్ ఉద్దేశం అన్నమాట. సో చాలా బాగా నచ్చిందండి. మనం తెలుసుకోవాల్సిన విషయాలు కూడా చాలానే ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్ రావడం వల్ల కూడా నాలో కూడా చిన్న చిన్న మార్పులు అనేవి జరిగాయి. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. ఒక జాతీయ స్థాయిలో మనం ఇలా award
అనేది నాకైతే చాలా చాలా సంతోషంగా.
ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మనం ఇంతవరకు రాము. అలాగే మీ అందరి సపోర్ట్ వల్లనేనండి ఈరోజు మీ అందరి సమక్షంలో కాకపోయినా మేము ఇలాగ award తీసుకోవడం చాలా నాకు ఆనందించాల. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ ఇలాగే నాపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మనకి
రోజు నైట్ వెళ్ళిన వాళ్ళకి
వసతి, ఫుడ్, ఇంకా గుడికి వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు
వాళ్ళని తీసుకెళ్ళి డైరెక్ట్గా దర్శించుకోవడం ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. మేమైతే వెళ్ళలేకపోయాము.
సో ఏంటంటే మరొకసారి వెళ్ళాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే వెళ్ళినంత వరకు మనకి అన్నిగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా జాగ్రత్తగా
ఫుడ్ అవన్నీ కూడా మంచిగా పెట్టారు. అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, చీర సారలు ఇచ్చేసిన తర్వాత మన మినిస్టర్లు వచ్చారు. పాపం వారికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నా, ఎన్నో పనులు ఉన్నా సరే మొదటగా ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి అయితే మొమెంటోస్ అవి
చేయడం జరిగింది. ఇంకా టైం అయిపోవడంతో అక్కడ ఉన్న రాజేందర్ రెడ్డి గారు వాళ్ళ సమక్షంలో, వాళ్ళే కదండి
ఫౌండర్స్ అన్నీ కూడా వాళ్ళే, వాళ్ళ సమక్షంలో మనకి award ఫంక్షన్ అయితే జరిపించారు. వాళ్ళ చేతుల మీదుగా అవార్డులు ఇచ్చారు. అలాగే పూలదండలు మార్పించారు. చక్కగా మంచి మంచి ఫొటోస్ అయితే దిగాము. చాలా ఆనందం అనిపించింది. అయిపోయిన తర్వాత ఇక్కడ మీడియా కూడా మనతో మాట్లాడారు. అసలు మీరు ఇంతవరకు రావడానికి కారణం ఏంటి, ఎలా అయింది ఏంటని అన్నీ కూడా అడిగి తెలుసుకున్నారు. చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఎన్నో మెమరీస్ మేము క్యాప్చర్ చేసుకొని అవి మా గుండెల్లో దాచుకొని చక్కగా మేమైతే అక్కడి నుంచి బయలుదేరాం. ఇంకా అక్కడి నుంచి వచ్చి కొంచెం మార్నింగ్ నుంచి ఇంకా అక్కడే ఉన్నాం కదండి. ఇంకా చాయ్ అయితే వేసి ఇంక ఈవినింగ్ అయిపోయింది. మేము అక్కడి నుంచి ఇంకా బయలుదేరిపోయాము. సో ఈ రోజు విశేషాలు అయితే ఇవ్వండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా నన్ను ఇంతవరకు తీసుకొచ్చినందుకు మీరు కూడా ఈ వీడియో చూసి చాలా ఆనందిస్తారని నేను అనుకుంటున్నాను. మంచిగా సపోర్ట్ చేయండి. అలాగే ఒక ఫ్యామిలీ అనేది మంచి మంచి ఫ్యామిలీస్ అనేవి నాకు దొరికే యూట్యూబ్కి రావడం వల్ల అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు అనేది తెలియచేసుకుంటూ, అలాగే మరొకసారి పుడమిపుత్ర అవార్డులు, కిసాన్ సేవారత్న అవార్డులు తీసుకున్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా హార్టీ కంగ్రాచులేషన్స్. మరొకసారి పేరు పేరున గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ వారు నిర్వహించిన ఈ ప్రోగ్రామ్ లో ఉన్న అందరికీ, ఆర్గనైజర్లందరికీ కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.